విశాఖ స్థానిక సంస్థల ఎన్నికల్లో శాసన మండలిలో జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు తనను ఎన్నుకున్నారని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు చైర్మన్ వద్ద ప్రమాణ స్వీకారం చేశామని తెలిపారు.
మా జిల్లా పెద్దలందరూ ఇక్కడికి వచ్చారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ బాధ్యతను నాపై పెట్టిన అధ్యక్షులు జగన్ కు ధన్యవాదాలు. అసెంబ్లీకి వచ్చారా, మండలికి వచ్చారా లేదా అనేది కాదు, ప్రజల తరఫున మా పార్టీ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుంది. ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చాలనేదే మా అభిప్రాయం. ప్రజల పక్షాన బాధ్యతాయుతంగా ప్రజల పక్షాన వారి గొంతై మాట్లాడతామని అన్నారు. శాసనసభ ప్రారంభమై ఎన్నాళ్లయ్యిందని, ఇప్పటికీ ఒక సభే కదా అయ్యింది అని అన్నారు. ఇంతలోనే ఎమ్మెల్యేలు రావడం లేదు అంటే ఎలా అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసిందని, వాటిని నెరవేర్చాలనేది తమ అభిప్రాయం అన్నారు. ఎవరి మీద బురద జల్లాలనేది తమ అభిమతం కాదన్నారు. 75 రోజులయ్యింది వారొచ్చి, వారికి టైం ఇవ్వాలి కానీ అన్నారు. విశాఖ రాజధాని అనేది వైసీపీ పార్టీ విధానమని, ఈ క్షణం వరకు దాన్ని కొనసాగిస్తామా లేదా అనేది పార్టీ చెబుతుందన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు 11 మందిలో 7 ప్రత్యేక గ్రూప్ గా ఏర్పడతారు అన్న ప్రశ్నకు బొత్స సమాధానం దాటవేశారు. ఆ స్పెక్యులేషన్ కు తాను సమాధానం చెప్పలేను, నాకు జ్యోతిష్యం రాదు అని పేర్కొన్నారు.
ఇంతకుముందు నా సహచరులుగా నాతో పాటు పార్టీలో పనిచేసిన పెద్దలు, ఇప్పుడు శాసనమండలి సభ్యులుగా ఉంటున్న పెద్దలు కూడా మరి నాతో పాటు విచ్చేసిన వీరందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ బాధ్యత నా మీద పెట్టిన ఇది శాసనమండలి సభ్యుడిగా ఉండాలని మరి నిర్ణయించిన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, మరి వారితో పాటు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా మళ్ళీ ఒకసారి నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి ఇది కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా వారి మనసులో ఏముందో, వాళ్ళు ఏదైతే కోరుకుని కార్యక్రమం చేయాలని కోరారో దాన్ని అంతటినీ కూడా మరి నేను నిర్వర్తిస్తానని చెప్పి, చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళకి మాటిస్తున్నాను ఈ నేపథ్యంలో. అది
మండల్లో ఈసారి అంటే మీలాంటి వ్యక్తులు కూడా సీనియర్ వ్యక్తులు మండల్లో ఈసారి ప్రవేశం, అంటే మండల్లో మీ రోల్ ఎలా ఉంది? ఎందుకంటే అసెంబ్లీకి మీ ఎమ్మెల్యేలు రావట్లేదు అనేది వస్తున్న నేపథ్యంలో
మండలిలో అసెంబ్లీకి రాలేదు, అసెంబ్లీకి వచ్చారా, మండలిలో వచ్చారా లేదా ఇది సమస్య కాదు. ఏదైతే ప్రజల తరఫున మా పార్టీ బాధ్యతాయుతంగా ఏ అంశాలు అయితే ప్రజలకి దానివల్ల మంచి జరిగి మేలు జరుగుతుందో, ఏదైతే ప్రభుత్వాలు వచ్చి ప్రజలకు ఇచ్చిన మాటలు వాగ్దానాలు ఉన్నాయో అవి నెరవేర్చాలనేది తప్పకుండా నెరవేర్చి ప్రజలకు మేలు జరగాలనేది మా తాలూకా అభిప్రాయం. ఎవరి మీద బురద జల్లాలని, ఎవరి మీద రాయిస్తారని అది చూసి ఆనందించాలనేది మా అభిమతం కాదు, బాధ్యతాయుతంగా ప్రజల పక్షాన ప్రజల గొంతుగ్గా నిలబడి ఇవాళ మండలిలో మా పార్టీ తాలూకా వాణిని, మా పార్టీ అభిప్రాయాన్ని, విధానాన్ని, అలాగే ప్రజల తరఫున పడుతున్న ఏమైనా ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులకి ప్రజల దృష్టికి మరి సభ ద్వారా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని సఫలీకృతం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.
మీ గొంతును శాసనసభలో కూడా వినిపించడం లేదు మీ పార్టీ అని అడుగుతుంది.
ఏదండి
మీ గొంతును శాసనసభలో కూడా ఎందుకు వినిపించడం లేదు?
గొంతుని వినిపిస్తారు?
ఎందుకు వినిపించడం లేదు శాసనసభలో?
ఎన్నాళ్ళైంది శాసనసభ స్టార్ట్ అయ్యి? ఎన్నాళ్ళైంది? ఇంకా ఓ సభ అయింది. ఆ సభ అప్పుడే మీరు ఆ నిర్ణయానికి వస్తారుగా. ఇప్పుడు 3 నెలలు అయింది, 75 రోజులు, ఇది 75 రోజు అనుకుంటాను. మరి ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసింది, ఎందుకు చేయలేదు అంటే దానికి అర్థం ఉందా? Take time, give time, we will see.
Sir, NDA మీ మీద పోటీ పెట్టిన విశ్వ ప్రయత్నం చేసి ఎన్డీఏ.